భయ్యా నమస్తే, ఏం పేరు?
నమస్తే అన్న. నా పేరు దస్తప్ప.
మీరేం చేస్తుంటారు?
మేము అగ్రికల్చర్ వ్యవసాయం చేస్తాం.
అగ్రి వ్యవసాయం చేస్తారు. ఎన్ని ఎకరాలు మీకు?
వ్యవసాయం మాకు నాలుగు ఎకరాలు ఉంటుంది.
నాలుగు ఎకరాలు.
ఉమ్.
అంత పొలమేనా పత్తి?
పొలమే అంత.
అంత పొలమే. సరే, ఇప్పుడు నీకు ఎంపీ ఎలక్షన్ వస్తా ఉంది, ఐడియా ఉందా?
ఉన్నది.
ఇది ఏ ఊరు? ఇది అక్కంపల్లి.
అక్కంపల్లి, ఉమ్.
అంటే ఇది చేవెళ్ళ పార్లమెంట్ కిందకే?
చేవెళ్ళ పార్లమెంట్ కింద.
పార్లమెంట్ కిందకే. సరే, అభ్యర్థులు ఆల్రెడీ మూడు పార్టీలు పెట్టేసిర్రు.
అవును.
బీఆర్ఎస్ నుంచి ఎవరున్నారు?
జ్ఞానేశ్వర్,
జ్ఞానేశ్వర్. కాంగ్రెస్ నుంచి రంజిత్ రెడ్డి.
రంజిత్ రెడ్డి,
బీజేపీ నుంచి కొండ విశ్వేశ్వర.
కొండా విశ్వేశ్వర.
మీకు ఐడియా మంచిగానే ఉంది. ఎట్లా ఉంది బాబు మరి, ఏమనుకుంటారు?
కొండా విశ్వేశ్వర రెడ్డికి ఫుల్ అను వాతావరణం అనుకూలంగా ఉంది.
కొండ విశ్వేశ్వరరెడ్డికి మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
ఎందుకు రంజిత్ రెడ్డి ఆయన ఎంపీ కదా సిట్టింగ్,
రంజిత్ రెడ్డి అంటే ఆయన పబ్లిక్ మొత్తం రివర్స్ ఉంది ఇప్పుడు.
ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు గడిగడికి పార్టీలు మారితే ప్రజలు నమ్మరు. నువ్వు సావాన్ని బతకని ఒకటే పార్టీలు ఉండాలి.
ఒకటే పార్టీలు ఉండాల.
ఇప్పుడు మొన్న మొన్ననే కదా టీఆర్ఎస్ పడిపోయింది, మొన్ననే కదా ఎంపీ ఉన్నాడు.
అవును, తలకెళ్ళి వచ్చేసిండు, దిల్ల దునికిండు.
మరి కా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నువ్వు దాంట్లో కొత్త అంటే పబ్లిక్ ఎట్లా నమ్ముతారు?
వాళ్ళు నమ్మదికి లేరు.
వాస్తవంగా నమ్మరు.
మరి వస్తున్నాడు ఇప్పుడు, దండం పెట్టుకుంటూ వస్తాడు, మళ్ళీ హామీలు నేను నెరవేరుస్తా, కరెంట్ బిల్లు కట్టకురు మీరు, ఎన్ని చెప్పినా నమ్మదానికి లేరు.
వస్తారు వస్తారు అది, కానీ ప్రజలు నమ్మరు నమ్మరు.
<laughs> ఫైనల్గా అయితే మొత్తం కొండ విశ్వేశ్వరరెడ్డికే నడుస్తుంది.
కొండా విశ్వేశ్వరరెడ్డి లక్ష మెజార్టీతో గెలుస్తున్నాడు.
వామ్మో, లక్ష్య మెజారిటీ అంతే ఇక, <laughs> అట్లా వే అట్లుందేమో.
సమస్యనే లేదు.
సరే, ఇప్పుడు ఇన్ని
మేము ప ఊళ్ళల్లో తిరుగుతుంటాం కదా, వాస్తవంగా చెప్పాలంటే బీజేపీ కొంచెం మన లీడర్లు లేక క్యాండిడేట్ లేక కొంచెం వీకే ఉంటుంది. అయితే టీఆర్ఎస్ కాంగ్రెస్ బాగా బలంగా ఉంది. అంటే వాళ్ళే మాకు రిటర్న్ చెప్తున్నారు, కాంగ్రెస్ బీజేపీకి వేస్తాము, పైన నరేంద్ర మోడీ ఉండాలి.
ఏమని? ఆహా, బీజేపీ వాళ్ళే చెప్తారా?
నరేంద్ర మోడీ ఉంటే ఏమవుతుందంటే మన దేశం రక్షణ, దేశ రక్షణ.
అచ్చా అచ్చా,
కొండా విశ్వేశ్వరరెడ్డి ఆయన చాలా అనుభవస్తుడు. చాలా అంటే ఎంతంత వాళ్ళ తాత నాన్న నుంచి రంగారెడ్డికి వాళ్ళు మన ఏరియాకే వాళ్ళు బాసులు, పేరుగాంచిన వాళ్ళు.
పేరు వేణులా
వాళ్ళకి మన రంగారెడ్డి జిల్లా ఏ మూలలో ఏముందో కొండా విశ్వేశ్వరరెడ్డికి తెలుసు.
అంతే,
ఆయన ఇంతకుముందు కూడా ఎంపీ చేసిండు, ఆయనకు అనుభవం చాలా ఉంది.
ఎంపీ చేసి. అవును, చాలా ఉంది.
ఖచ్చితంగా ఆయనను గెలిపించుకోవాలి. నరేంద్ర మోడీ క్యాబినెట్లో మినిస్టర్ అవుతున్నాడు కొండా విశ్వేశ్వరరెడ్డి, ఖచ్చితంగా ఫైనల్, ఆప్షనే లేదు.
ఏయ్ మినిస్టరే <laughs> అంతే, ఫైనల్ ఇక అది, వేరే ఆప్షన్ లేదు. ఈయన మీకు విశ్వేశ్వరరెడ్డి కూడా స్థానికుడు అట కదా?
స్థానికుడు కాడు, మన చేవెళ్ళ పార్లమెంట్ స్థానికుడు కాడు ఆయన. అక్కడ నల్గొండనో ఏదో అన్నాడు ఆయన.
ఎవరు? విశ్వేశ్వరరెడ్డి.
విశ్వేశ్వరరెడ్డి లోకల్ ఆయన.
మరి నేను అనేది అదే రంజిత్ రెడ్డి అంటే, రంజిత్ రెడ్డి వరంగల్, వరంగల్ నుంచి వచ్చింది ఇక్కడికి.
రంజిత్ రెడ్డి గురించి అంటున్నాను, వరంగల్ ఆయన టీఆర్ఎస్ గాలిలో వచ్చిండు, గెలిచిండు. ఇప్పుడు ఆ పార్టీ కూడా మోసం చేసినట్లే కదా టీఆర్ఎస్కు.
అంతే, వాస్తవం.
పార్టీ మారడం చాలా అనుభవించినావు.
ఇన్ని రోజులు దాన్ని ఉండి అనుభవించిన పదవులన్నీ ఇప్పుడు కథం.
ఇప్పుడు ఏడ పచ్చ ఉంటే ఆడిపోతామంటే ప్రజలు నమ్ముతారా?
<laughs> జనాలు నమ్ముతారా? నమ్మరు.
ఎవరు నమ్ముతారు చెప్పు? డబ్బు ఉన్నది, డబ్బు డబ్బు పనిచేయదు.
<laughs> అవును,
నువ్వు ఒక్క రూపాయి లేకుండా ఒకరోజు ఒక క్యాండిడేట్ గెలవ గెలవగలుగుతాడు.
ఆ డబ్బు డబ్బు ఉంటే తీసుకుంటారే, తీసుకుంటారు కానీ వేసే దిక్కేస్తారు.
వాతావరణం అట్లా వస్తుంది, తీసుకుంటారు. డబ్బు నువ్వు ఎన్ని ప్రచార రథాలు పెట్టినా ఎన్ని ఏం చేసినా ప్రజలు నమ్మరు. ఎందుకు నమ్మరు అంటే నువ్వు పార్టీ మారడము, హామీలు నెరవేరకపోవడము.
ఆ! ఆ!
ఇప్పుడు ఒక్కొక్క ఒకటి విషయం ఏమిటంటే ఏ చిన్న పిల్లని అడిగినా ఏ చిన్న అంటే మోడీ గురించి చెప్పాలంటే నాకు చాలా ఉంది, కానీ నాకు చెప్పేట్టు మైండ్లో ఉంది, కానీ చెప్పాలంటే కొంచెం అట్లా.
మోడీ గురించి. ఆ! ఓకే. ఓకే. <chuckles> మొత్తం మొత్తానికైతే మోడీ ఉంటేనే మరి రాహుల్ గాంధీ ఎందుకొద్దు మరి?
మోడీ రాహుల్ గాంధీ వాళ్ళు అనుభవాలు లేవు, వాళ్ళు కొంచెం అంత వేస్ట్ చేసిండ్రు. డెబ్బై సంవత్సరాల నుంచి వాళ్ళు పరిపాలన చేసిండ్రు.
హ్మ్.
కొన్ని కొన్ని ఇప్పుడు సార్ చెప్పే చూడు ఆర్టికల్ అది ఏదో ఉంటుంది కదా, అవి కొన్ని రామాలయం ఐదు వందల సంవత్సరాల నుంచి వాళ్ళు ఎందుకు కట్టలేరు రామాలయం గుడి?
హ్మ్. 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 అంతే. వాళ్ళతో వాళ్ళతోని సాధ్యం కాలేదు.
కట్టాలి కదా.
ఈయనతోని అయింది.
ఏం లేదు, సింపుల్గా చూడు సార్, అయోధ్యలో రామ మందిరం నిర్మాణం కోసమన్నా ఈరోజు బీజేపీకి ఓటు వేయాలి ఖచ్చితంగా.
హ్మ్. అంతే.
వేరే పక్కకెట్టండి, అయోధ్యలో రామ మందిరం కోసమన్నా ఖచ్చితంగా ఓటు వేయవలసిందే బీజేపీ.
<laughs> సెంట్రల్‌లో నరేంద్ర మోడీ ఉండాలా? ఇక్కడ Right.
ఈడ కొండ విశ్వేశ్వరరెడ్డి ఉండాలి.
Thank you.